వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవమేనా? ఎందుకు మరి పలుసార్లు బీఆర్ఎస్ లీడర్ల మీదనే ఎందుకు ఈ అంశాలు తెలవెత్తున్నాయని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం చెప్తారు
ఫోన్ టాపింగ్ గురించా? ఫోన్ టాపింగ్ అనేది అది ఉట్టిదే. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏం పనులకు చేయలేక, కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కలెక్షన్, కమిషన్లు కాబట్టి ఆ దృష్టి తప్ప ప్రజలకు ఏం చేసే ఆలోచన లేదు. కాబట్టి ఇట్లా దురు ప్రచారం చేసి హరీష్ అన్నని టైం వేస్ట్ చేద్దామని అనుకుంటాను. కానీ ఆ విషయం రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ప్రతిసారి ఎలక్షన్ అప్పుడు ఏదో ఒక ముసుగుల ఏదో ఒకటి ప్రమాణాలు దేవుళ్ళ మీద అయిపోయినాయి, అందరి మీద అయిపోయినాయి. కేటీఆర్ గారి మీద నోటీసులు ఇచ్చుడు అయిపోయింది, హరీష్ రావు గారి మీద స్టార్ట్ చేసింది. హరీష్ అన్న ఎప్పుడైనా కడిగిన ముత్యమే, ఎప్పుడు కూడా అబద్ధం అనేది వారికి తెలియదు. అధర్మం అనేది ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయం చేస్తుండ్రు కానీ ప్రజల గురించి ఆలోచిస్తలేరు. కాంగ్రెస్ రాజకీయంలో ముసుగులో ఉన్న వ్యవస్థ నడిపించుకోవడానికి వాళ్ళు దొంగ మూట నాయకులు అని చెప్పేసి నిన్ననే చెప్పిండు. కాబట్టి వాళ్ళు తోడు దొంగల్లాగా పంచుకునే క్రమంలో వాళ్ళ అరాచకాలు బయటపెట్టిన హరీష్ అన్నకు నోటీస్ ఇచ్చారు. కానీ అది నథింగ్. ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము వస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా మున్సిపల్ ఎలక్షన్లో జెండాలు ఎగిరేస్తారు.
బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి నేతలే ఈరోజు ఒకరికొకరికి పడనట్టుగా ఉంటున్నటువంటి పరిస్థితి. ఈ పార్టీ ఎట్లా సాధ్యమవుతుంది? రేపు అధికారం వచ్చే ప్రసక్తి ఉండదు కదా. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు అటు ఎంపీ సీట్లు కూడా ఒక్కటి కూడా దక్కించుకోలేకపోయింది. సరే, గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే కొంతవరకు కొంత రిజల్ట్ వచ్చింది, కానీ పూర్తి స్థాయిలో లేకుండా చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానంగా చర్చ అది. ఎవరు ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కూడా అంటున్నటువంటి మాట. దానికి ఏం చెప్తారు?
బ్రదర్, ఆకాశం మీద ఉంచితే ముఖం మీద పడుతుందట. రేవంత్ రెడ్డికి అట్లనే. ఎందుకంటే బుద్ధున్న ఏ సీఎం అనేటోడు కూడా ఎదవ మాటలు మాట్లాడాడు. వేసుకున్నది కండవా కాంగ్రెస్, గెలిచింది కాంగ్రెస్. తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దే రకం వాడు. ఎందుకంటే ఇంత నీచంగా నేను తిట్టాల్సిన అవసరం లేదు, కానీ మీరు అడిగిన దానికి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. కాంగ్రెస్లో గెలిచిన ఒక సీఎం టీడీపీ గురించి మాట్లాడే విధానాలేనా? తరువాత టీడీపీ గురించి మాట్లాడుతూ ఎథిక్స్ లేని ఒక ఎదవ బీఆర్ఎస్ గద్దెలు కూలుస్తామంటే బీఆర్ఎస్ గద్దెలలోనే ఎక్కడో ఉన్నది కాదు కదా, గుండెల్లో ప్రజలం. ఎందుకంటే మమేకమై అందరం కలిసి తెలంగాణ ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణ ప్రభుత్వము ఇది. బీఆర్ఎస్ అంటేనే పేద ప్రజల భవిష్యత్తు కోసం నిర్మించుకున్న ఈ పార్టీ. ఇది ప్రాంతం కోసం పుట్టిన పార్టీ కానీ రాజకీయాల కోసమో సీట్ల కోసమో కాదు కదా. ఒక ఈ ప్రాంతం బాగుండాలని తీసుకొచ్చుకున్న ఈ గొప్ప పార్టీ ఇది. ఇలా నువ్వు కూలుస్తా అంటే పోయేది కాదు కదా, నువ్వు ఊడిస్తా పోయేది. నువ్వు ఉన్నది రెండు పిట్ల మనిషి నువ్వు, నీకేం మాట్లాడాలో అర్థమైతలేదు. సో ఈ లేని సీఎం, వాని దరిద్రమైన సీఎం పాలన చూడాల్సి వస్తుంది, వినాల్సి వస్తుంది.
అంటే మీరు కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళని అట్లా అనడం కూడా కరెక్ట్ కాదు కదా.
100% కరెక్టే. ఎప్పుడైతే సీఎం అనే వ్యక్తి నేను ఒక కాంగ్రెస్ పార్టీ తరపున నేను గెలిచినని చెప్పి ప్రజలకు ఏం చేస్తున్నానో మాట్లాడవలసిన అవసరం నువ్వు ఉంది. తరువాత కాంగ్రెస్ నుంచి వెళ్ళి ప్రజలకు ఏం చేస్తావని చెప్పి మాట్లాడాలి. టీడీపీ గురించి నువ్వు మధ్యాహ్నం మాట్లాడి, బీజేపీకి రాత్రి మాట్లాడి, పొద్దుగాల నువ్వు కాంగ్రెస్కు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ సీఎంవా, బీజేపీ సీఎంవా, టీడీపీ సీఎంవా? సో ఏంటి మాట్లాడమని చెప్తున్నా. ఏ విధంగా నేను సీఎంగా నేను స్వీకరించాల్సిన అవసరం ఉంది ప్రజలు. టీడీపీకి నువ్వు ప్రచారం చేస్తున్నావా? నువ్వు యుద్ధం చేస్తే చెయ్యి, ప్రజలకు ఏం చేస్తున్నావో చేసి మమ్మల్ని ఏం మాట్లాడాలనుకుంటున్నావో అను. కానీ టీడీపీ గురించి మాట్లాడేసి గద్దెలు కూలుస్తా అనే మాట అది సీఎంగా మాట్లాడుతున్న మాటేనా?
అంటే మీరు ఎన్ని మాటలు అన్నా కూడా అటు టీడీపీ అంటున్నారు, ఒకసారి కాంగ్రెస్ అంటున్నారు, అంతకుముందుకు బీఆర్ఎస్ అంటారు అన్నప్పటికీ కూడా కానీ ప్రజలు మాత్రం అల్టిమేట్ గా మాకు తీర్పు ఇచ్చారు కదా, వాళ్ళని ఒడగొట్టిరు, మమ్మల్ని గెలిపించిన అంటున్నారు. మరి దానికి ఏం చెప్తారు అంటున్నారు?
వాళ్ళు ఏంటంటే ఒక మినిస్టర్ కాకముందుకు చీఫ్ మినిస్టర్, ఎందుకంటే 10th రెండో తరగతి జరగక ముందుకే 10th pass అయినామనేసి సర్టిఫికెట్లు తెచ్చుకున్న రకం సీఎం. ఎట్లా అంటే సీల్డ్ కవర్లో తెచ్చుకున్న సీట్ అది.
అంటే ప్రజలు గెలిపించారు కదా, ఓట్లు వేస్తేనే గెలిచిండు కదా.
వినండి వినండి, ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీలో కూడా వాళ్ళు మమేకమైన పార్టీ కాదు అది. ఎందుకంటే వాళ్లకు సీఎం వస్తుంటే కూడా నువ్వు చూసినావు, చాలా మీడియాకు తెలిసి ఉంటుంది బ్రదర్. నువ్వు సీఎం వస్తుంటే ఇవాళ ఆటోమేటిక్గా దేవుడు కనబడితే ఎట్లయితే నమస్కారం పెడతామో సీఎం కనబడితే కూడా అట్లా నమస్తే పెట్టాలి. నువ్వు కూర్చుని నువ్వు వస్తుంటే కూడా నీ మినిస్టర్లే లేస్తలేరు, నువ్వేం సీఎం అయ్యా? సీఎం అంటే అదో హైట్లను అదో కాదు, ఉన్నతమైన వ్యక్తిత్వంలో ఉంటుంది సీఎం అనేది. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, దొర బిడ్డవు ఎంత గుణం ఉంది అంటారు, అది క్యాస్ట్ విధంగా కాదు, గుణం అనేది అట్లా ఉండాలి. అంటే నీ పొజిషన్, నీ ఉందత్వం అది ఏం కనబడతలేదు, లేదు అస్సలే లేదని నేను అంటున్నా.
అంటే ముఖ్యమంత్రి గారికి లేదంటారా?
ఎందుకు అంటున్నా అంటే ఈ చరిత్రలో చూసుకున్నట్టయితే గతంలో నుంచి కూడా కాంగ్రెస్ సీఎంలు ఉన్నారు, బీజేపీ సీఎంలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఏ పార్టీకి అయితే అనుబంధంగా ఉండి, ఏ పార్టీకి అయితే కష్టపడి, ఏ పార్టీకి అయితే గెలుస్తారో ఆ పార్టీ కోసం మాత్రమే మాట్లాడతారు సీఎం అనే వ్యక్తి. నువ్వు ఏ సీట్లో కూర్చొని సీఎంగా గెలిచినావో ఇది పక్కకు పెట్టేసి టీడీపీ గురించి డప్పు కొట్టుకుంటూ బీఆర్ఎస్ గద్దెలు కూలుస్తామంటే నువ్వు సొయ్యిని మాట్లాడుతున్నావు, సొయ్యలేక మాట్లాడుతున్నావా? ఇది నువ్వు ఒకటి గమనించాలి బ్రదర్.
అల్టిమేట్ గా ప్రజలకు ఏం చెప్పాలి?
ఖచ్చితంగా ప్రజలకు ఏమని చెప్పదలుచుకున్నామనంటే ఆయన చేసిన 6 పథకాలల్లా మన రైతులు ఏమనుకున్నారంటే 3 పంటలకు నువ్వు విన్నావు, నువ్వు మంచో నువ్వో పిచ్చో నువ్వో తెలియదురా అబ్బాయి, రెండు పంటలకే ఇస్తున్నావు, నేను 3 పంటలకు ఇస్తా అని ఒకటి అన్నాడు. మరి 3 పంటలకు ఇచ్చిండా? 2 పంటలకు కూడా ఇవ్వాలి. 2 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నా, నీ అయ్యా జాయిరా అన్నావు. మరి రేవంత్ రెడ్డి నీ అయ్యా జాయిర్ కాదు, నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తావు, మరి ఎందుకు పథకాలు అమలు చేస్తావు అని నేను అంటున్నా. ప్రజలు ఎక్కడ మోసపోయారంటే ఇప్పుడు చేసిన సీఎం కంటే కూడా రేవంత్ రెడ్డి గారు వస్తే మంచిగా చేస్తారు కావచ్చు అని ఆశించి వాళ్ళే సిరిని ఆశీర్వదించారు. ఆశీర్వదించినందుకు వాళ్ళు ఏమంటారు అంటే చెప్పుతో చెంపలేసుకున్నట్టు అయింది, మేము ఇంకెప్పుడు కూడా కాంగ్రెస్కు మేము ఈ బ్రోకర్ మాటలు వినము అంటారు.
అందుకని చెప్పేసి ఏంటంటే మేము ఎట్లయితే మనం తప్పుగా పోతే రూటుని యూటర్ని తీసుకొని మళ్ళీ కరెక్ట్ ఎట్లా వస్తామో, రైతులైనా కూడా ప్రజలైనా కూడా నిన్ను నమ్మినందుకు బుద్ధి వచ్చిందని చెప్పేసి మళ్ళీ బీఆర్ఎస్ కేసీఆర్ గారిని రప్పించుకుంటామని చెప్పేసి వాళ్ళు ఆహ్వానిస్తున్నారు మమ్మల్ని. నువ్వు గద్దెలు కూల్చేది ఎక్కడిది? గుండెల్లో ఉన్న మనుషులని గద్దెలు కూలిస్తే పోయేది కాదు కదా. నువ్వు పార్టీ మారింది, టీడీపీలో ఉన్నావు, బీఆర్ఎస్లో ఉన్నావు, కాంగ్రెస్లో ఉన్నావు, ఇవన్నిటిని కూడా ఒకేసారి మోస్తున్నావు. నువ్వు తెల్లారులేస్తే బ్రోకర్ యూజం మాట్లాడుతున్నావు తప్ప. నేనేమంటున్నా అంటే సీఎం గారికి ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు సీఎంగా గెలిచినావు, ప్రజలకు ఏం చేస్తావో చేయి. నువ్వు కాంగ్రెస్ కట్టుబడి ఉండి మాట్లాడు, చిల్లర మాట్లాడద్దు అంటున్నా. ప్రజలకు ఏమని చెప్తున్నా అంటే మీకు సరే ఎవరైనా కూడా మార్పు రావాలనుకుంటారు, ఆ మార్పు కోరిన విధంగా రాలేదు. ఎప్పుడైతే చెప్పని కూడా హామీలు కేసీఆర్ గారు ఇచ్చింది, రైతు బంధు రైతు బీమా అనేది వాళ్ళు ఇవ్వలే, మాట ఇవ్వలే. మాట ఇవ్వక ముందుకే కేసీఆర్ గారు ఇచ్చిర్రు. అంత గొప్ప సీఎం గారు ఆయన. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారిని రప్పించుకుంటారనే విశ్వాసం మాకుంది బ్రదర్.
మీరేం చెప్తారు బ్రదర్ దీని మీద ఎట్లా?
అయితే నిత్యం ప్రజల ఉండే నాయకుడు మన హరీష్ రావు ఈ ఎలక్షన్ల మూమెంట్లల్లా ఇది హవగాన ఫాల్స్ కేసు పెట్టడము దురదృష్టం రేవంత్ రెడ్డిది. కేసీఆర్ అన్న ఆయనకు తలనొప్పి రేవంత్ రెడ్డికి. కేటీఆర్ అన్న మైండ్కి బ్లాక్, మైండ్కి వచ్చేసిందంటే ఆయన బ్లాక్లో పడిపోయినట్టే. ఇది ఆరు పథకాలు ఏందో ఆడపిల్లలకు షాది ముబారకు, స్కూటీలు, స్కాలర్షిప్లు, పెద్దవాళ్ళకు పింఛన్లు ఇస్తే అయ్యే పోతుండే. 200 యూనిట్లు వాళ్ళకే ఇచ్చిండు. మన మిగతా తెల్ల రేషన్ కార్డు వాళ్ళ లేని వాళ్ళకు ఓట్లు వేయాల, వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. అది ఇయ్యలేదు. కారు డ్రైవర్లకు అన్యాయం చేసిండు, ఆటో డ్రైవర్లకు అన్యాయం చేసిండు. డబుల్ బెడ్రూమ్ లేని వాళ్ళకు ఇయ్యకుండా ఇంతవరకు ఉండు మాయ మాటలు మాట్లాడి అప్రమత్తంగా ఉన్నాడు. దురదృష్టం పాలన, కాంగ్రెస్ పాలన, పాలన పాలన అన్నాడు. ఇది దురదృష్టం. నెక్స్ట్ బీఆర్ఎస్ వచ్చేదే కేసీఆర్ దిగినంత వరకేది.
పక్కన
కేటీఆర్ పక్కా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ కేటీఆర్ డైనామిక్స్ లీడర్, కేటీఆర్తో ఉంటే మాట్లాడలేకపోతుండు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి మాయల బ్రహ్మలా ఉన్నాడు, భయభ్రాంతుల్లో పెట్టిండు. నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తుంది కాబట్టి ఈ విధంగా చెప్తున్నా నేను.
మీరేం చెప్తారు ఈ విషయం మీద, మీరు ఎట్లా స్పందన?
రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే అసలు మాటలు సరిపోవు. ప్రజలందరూ వెక్స్ అయిపోయి ఉన్నారు. ఆయన చెప్పిన దాన్ని బట్టి అందరు ఆశించిండ్రు, ఏదో ఎక్కువ అన్నిటికీ ఆయన నేను ఎక్కువ ఇస్తా, కేసీఆర్ గారికి ఇచ్చిన దానికంటే నేను ఎక్కువ చేస్తా అనేసి అని ఉన్నది లేకుండా పోయింది, ఉంచుకున్నది లేకుండా పోయింది. ప్రజలందరూ సఫర్ అవుతున్నారు. ఏదో ఆశపడ్డారు. ప్రజలకు ఏం తెలుసు, 10 సంవత్సరాలు కేసీఆర్ గారు చాలా ఇచ్చిర్రు, ఈయన ఇంకంతకంటే ఎక్కువ ఇస్తారేమో అని ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని ఆయనకు ఓట్లు వేసిండ్రు. కానీ వాళ్ళది ఏంటంటే ఆయన ఏం చేయలేకపోతుండు. ఇప్పుడు వచ్చేసేసి హరీష్ రావు గారి మీద ఆయన డైనమిక్ గా ఉంటారు, టైగర్ అని చెప్పేసి ఆయన వెనకాల పడ్డారు. నిన్ననే సార్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, ఏమని రేవంత్ రెడ్డి వర్సెస్ భట్టి విక్రమార్క, భట్టి విక్రమార్క వర్సెస్ కోమటిరెడ్డి అని చెప్పేసి వాళ్ళు ముగ్గురు చేసిన స్కామ్ అనేది సార్ బయట పెట్టేసరికి ఈ రోజు సాయంత్రం కల్లా సిట్ నోటీస్ పంపించిండు. అది ఎంతవరకు కరెక్ట్? ఎవరికైనా పబ్లిక్ తెలుస్తుంది కదా ఏ విషయానికి పంపించి నోటీస్ అనేది. ఒక మనిషి, ఒక వ్యక్తి ఎవరైతే టైగర్ ఉన్నాడో ఆయన క్వశ్చన్ చేస్తున్నారంటే ఆయనని ఎక్కడ డిస్టర్బ్ చేయాలా? ఇప్పుడు మీడియా అంతా ఆ విషయానికి ఫోకస్ చేయాల్సింది పోయి ఇటు డైవర్ట్ చేసిండ్రు. ఎందుకనంటే వాళ్ళ సేఫ్గా ఉండడానికి కోసం. ఇదంతా పొలిటికల్ డ్రామా తప్ప ఇది ఆయన వాళ్ళ తప్పులు ఎత్తిపుచ్చకుండా వీళ్ళని తొక్కేయాలన్న దాంట్లో చేస్తున్నారు.
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ఇదంతా అబద్ధం అంటారా?
అబద్ధం అనడానికి సుప్రీంకోర్టే క్లీన్ చీట్ ఇచ్చింది కదా, ఆ విషయం అందరికి తెలుసు కదా.
ఓకే, అవును.
సుప్రీంకోర్టు మించింది ఏం లేదు కదా. మరి అది ఇచ్చిన తర్వాత కూడా నువ్వు సిట్ నోటీస్ ఇచ్చినావు అంటే దానికి అసలు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇస్తారా? అసలు ఎవరు ఇయ్యరు. సుప్రీంకోర్టు ఫోన్ ట్యాపింగ్ లో క్లీన్ చీట్ హరీష్ రావు గారికి ఇచ్చేసింది. అది మొన్ననే వచ్చింది జడ్జ్మెంట్. వచ్చిన తర్వాత ఈ రోజు నిన్న ఈవినింగ్ 9 o'clock SIT notice పంపడం ఎంతవరకు కరెక్ట్? ఎవరైనా లీగల్ గా ఏ అడ్వకేట్ని అడిగినా చెప్తారు. అది కూడా తెలియకుండా వాళ్ళ దాంట్లో టీం ఏం పనిచేస్తుందో, ఎందుకు పనిచేస్తుందో, ఆ డిపార్ట్మెంట్ ఎందుకు పనిచేస్తుందో, ఆయన స్వతహాగా ఇచ్చేయండి, ఆయన తీసుకెళ్లి కూర్చోబెట్టండి, టిఆర్ఎస్ పబ్లిక్ ని, ప్రజల్ని, వాళ్ళ నాయకులని అందరినీ టెన్షన్ పెట్టండి అని. టెన్షన్ మాకేముండదు. మా నాయకుడు ఎప్పటికైనా ఇట్లా క్లీన్ గా వస్తాడు. ఏ నాయకుడైనా అంతే. మొన్నటి వరకు కేటీఆర్ అన్నని ఇబ్బంది పెట్టిండ్రు, ఇప్పుడు హరీష్ అన్నని ఇబ్బంది పెడుతుర్రు. ఎవరిని పెట్టినా కూడా పబ్లిక్ లో పోతాడు కదా, వాళ్ళు ఏమైతే నమ్మేసిండ్రో ఆ విధంగా చూపిస్తారు. పబ్లిక్ అనేది పిచ్చోళ్ళు ఏం కారు, వాళ్ళందరూ అబ్జర్వ్ చేస్తారు అంతే. వీడు ఏం చేస్తున్నాడు, వీడి పాలన ఏంది, చేసిన వాళ్ళని ఎంత అన్యాయంగా హింసిస్తున్నాడు అనేది తెలుస్తుంది కదా.
ఈ అంశాల పట్ల మొత్తానికి సరే బీఆర్ఎస్ భవన్కి మీరందరూ కూడా చేరుకున్నారు. సో మహిళా నాయకత్వంగా మీరందరూ కూడా అంటే ఎట్లాంటి స్టెప్ తీసుకోవాలి?
మేమందరము మా కేసీఆర్ సారు గైడెన్స్ లో మేము నడుస్తాము. ఆయన మమ్మల్ని ఒక పద్ధతిగా, బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక పద్ధతిగా మారిపోయారు. చిల్లరగా ఏది పడితే అది రోడ్ల మీద మేము బాగా మాట్లాడం. అట్లాంటి యాటిట్యూడ్ కూడా ఎవరికి లేదు. అందరం ఒక పద్ధతిగా ఉంటాం. ఈ రోజు వచ్చినాం, ఇప్పుడు పిఎస్ఆర్ పోయి గొడవ చేయాలంటే చేయగలుగుతాం, అవసరం లేదు. మా నాయకుడు ఎలా అయితే పోయినా అట్లా వచ్చేస్తాడు. దానికోసం అనేసి మేము ఆడ పోయేసి ఇది చేసి ఆ కాంగ్రెస్ వాళ్ళలాగా మేము చిల్లర యాటిట్యూడ్స్ చేసే మహిళలం కాదు. మేము చాలా డీసెంట్గా ఉంటాం, పద్ధతిగా ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అంటేనే పద్ధతి, డిసిప్లినరీ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ.